Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి చాలామంది అడుగుతున్నారండి ఈ మధ్యలో అయితే నిజంగా చెప్పాలంటే చాలామంది అడుగుతున్నారు, అక్క నార్మల్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో సింపుల్గా చెప్పండి అని చెప్పేసి ఆ బ్లౌజ్ వీడియో అనేది పెడుతున్నాను. మీరు మొదటిసారి కట్ చేస్తున్నా సరే అండ్ మొదటి కొంచెం స్టిచ్చింగ్ అండ్ మిషన్ నడిపేయడం వస్తే చాలు, మీరు ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అన్నట్టు బ్లౌజ్ ఆ విధంగానే చెప్తాను. అండ్ మా ఛానల్ కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం అసలు స్కిప్ చేయకండి. అండ్ మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మా channel like and share subscribe చేసుకోండి. అప్పుడే మేము ఎలాంటి వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడైతే నార్మల్ బ్లౌజ్ ఎలా సింపుల్గా కట్ చేసుకోవాలో మీరు చూసేసేయండి, ఈజీగా అర్థమవుతుంది. అండ్ మీ బ్లౌజులు మీరే స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు. ఏది లేదండి, మనం కొంచెం వర్క్ పైన ఏది చేసినా మనం ఖాళీ టైం మన వర్క్ అంతా అయిపోయినాక పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక మనకు దొరికే కొంచెం టైంలోనే మనం నేర్చుకోవచ్చు అన్నట్టు. కొన్ని చోట్ల ఆది బ్లౌజ్ అని కూడా అంటారు. ఇది నేను స్టిచ్చింగ్ చేసిందే ఇది అన్నట్టు బ్లౌజ్ చూసారా, ఇది బ్లౌజ్. ఈ బ్లౌజ్ మెజర్మెంట్తోనే కట్ చేసి చూపిస్తున్నాను మీకు. జస్ట్ కొలతలు మాత్రమే చెప్తలేను. బ్లౌజ్ మెజర్మెంట్తో ఎలా కట్ చేసుకోవచ్చు మనం ఆల్రెడీ వాళ్ళు ఇచ్చే ఆది బ్లౌజ్తో మనం ఎలా మెజర్మెంట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇది మనం బ్యాక్ పార్ట్ ఏదైతే టక్స్ వేస్తామో అక్కడ పట్టుకొని ఇక్కడ షోల్డర్ మిడిల్లో పట్టుకోవాలి. పట్టుకొని ఈ విధంగా లెంత్ మనం ఇక్కడ కటింగ్కి అంటే మన స్టిచ్చింగ్కి ఎగస్ట్రా వదిలి పెట్టుకున్నాం కదా, మార్కింగ్ దగ్గర నుంచి మెజర్ చేసుకోవాలి. ఇట్లా మెజర్ చేసుకొని ఇక్కడ ఏదైతే మనకు కరెక్ట్ మెజర్మెంట్ వస్తుందో అక్కడ అంటే మార్కింగ్ చేసేసుకోవాలి. అక్కడ నుంచి మళ్ళీ ఇంకోసారి సేమ్ అదే విధంగా దీన్ని ఈ విధంగా పట్టుకొని చూడాలి. మనం కొన్నిసార్లు సాగుతాయి అన్నట్టు క్లాత్, ఈ విధంగా పట్టుకొని చూడాలి. పద్నాలుగున్నర వచ్చిందండి ఇది. సేమ్ అదే విధంగా ఇక్కడ పద్నాలుగున్నర మార్కింగ్ చేసేసుకున్నాను. అదేవిధంగా ఇక్కడ నడుము దగ్గర కూడా అంటే లాస్ట్ కూడా ఇదే విధంగా మనం పద్నాలుగున్నర మార్కింగ్ చేసేసుకోవాలి. అక్కడ నుంచి స్కేల్ పెట్టేసి ఈ రెండు మార్కింగ్ని ఇలా స్ట్రైట్గా గీసేసుకోవాలన్నట్టు. పైన ఇంకొకటి మనకు స్టిచ్చింగ్కి ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా దీన్ని అయితే మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఇప్పుడు ఆది బ్లౌజ్ చూసారు కదా, ఏదైతే మెజర్మెంట్కి ఇచ్చారో వాళ్ళ బ్లౌజ్ అది చూసారు కదా. నేనైతే టూ అండ్ హాఫ్ వేస్తున్నానండి. షోల్డర్ వచ్చేసి టూ అండ్ హాఫ్ అంటే నెక్ టూ అండ్ హాఫ్ వెడల్పు అన్నట్టు. నెక్ టూ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఇది మనకి ఎలాగో మెజర్మెంట్ బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి వాళ్ళు మనం ఇంతే పెట్టాలని ఏం లేదు, కొంతమంది తక్కువ కూడా పెట్టుకుంటారు అన్నట్టు. ఈ బ్లౌజ్ ఎంత అయితే ఉంటుందో మనకు ఇక్కడ ఇక్కడ చూడండి, ఈ బ్లౌజ్కి ఇది ఎంత అయితే ఉంటుందో అంతే ఇక్కడ పెట్టేసేయాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇంతే పెట్టేయాలి. మనం ఆల్రెడీ అక్కడ స్టిచ్చింగ్ చేసింది అక్కడ నుంచే పట్టుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ఇంత పెట్టేసేయాలి. సేమ్ అదే విధంగా కొన్ని మిడిల్ ఏదైతే ఉందో ఇక్కడ బ్యాక్ బ్యాక్ ఎంత అనేది మనం నెక్ ఎంత పెట్టాలనేది ఐడియా రావడానికి కొంచెం స్టిచ్చింగ్కి వదిలిపెట్టి పెట్టుకోవాలి. ఇది బ్యాక్ వెడల్పు ఎంత అనేది తెలుస్తుంది అన్నట్టు. మనకు మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటే మనం కొలతలు చూడాల్సిన అవసరం లేదు. దాన్ని బట్టే వాళ్ళు ఎంతమంది బ్లౌ ఏదైతే ఇచ్చిర్రో సేమ్ దాన్ని పైన ఇది ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా వదిలిపెట్టాను స్టిచ్చింగ్ కోసం అని చెప్పేసి. ఇక్కడ మనం టూ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, ఇక్కడ కొంచెం వెడల్పు తీసుకోవాలి త్రీ వరకు అట్లా. అలా తీసుకుంటే మనకు బ్లౌజ్ అనేది పైన ఇట్లా పాసుకుపోతుందండి. కొంతమంది బ్లౌజ్ ఏం చేస్తారంటే పైన ఎక్కువ వెడల్పు పెడతారు, సేమ్ అదే తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. అలా పెడితే ఏమవుతుందంటే పైన బ్లౌజ్ ఇట్లా వెడల్పు ఇట్లా అవుతుంది అన్నట్టు. అందుకని పైన తక్కువ తీసుకొని కింది వైపున ఎక్కువ తీసుకుంటే బ్లౌజ్ భలే రౌండ్గా వస్తుంది, నెక్ అయితే హైలైట్ వస్తుంది అన్నట్టు. ఈ విధంగా వేసుకొని ఆ తర్వాత మనం ఇలా వేసేసేయాలి మార్కింగ్. ఇట్లా క్రాస్ వచ్చినా పర్వాలేదు కానీ ఇలానే వేసుకోవాలి. పైన కింద సేమ్ మాత్రం తీసుకోకూడదు. ఈ విధంగా వేసి ఇది ఉంటుంది కదా సంఖ కింద ఇలా పట్టేసి ఇక్కడ కొంచెం ఎగస్ట్రానే మీ ఇప్పుడు మనం ఏదైతే స్టిచ్చింగ్ చేస్తామో అది కొంచెం మనకు క్రాసే వస్తుంది. స్టిచ్చింగ్ అప్పుడు మన ఫినిషింగ్ అప్పుడు తీసేసేయాలి. అది ఆ హాఫ్ ఇంచు కిందికి వదిలిపెట్టి పట్టుకోవాలి. సేమ్ అక్కడ నుంచి మాత్రం పట్టుకోవద్దు, లాస్ట్ నుంచి హాఫ్ ఇంచు వదిలిపెట్టి ఇట్లా ప పట్టుకుంటే ఇక్కడ మనం కరెక్ట్ మార్కింగ్ వేసేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచు మనం స్టిచ్చింగ్లో పోతుంది. అది ఇట్లా మార్కింగ్ చేసుకున్నాక ఏదైతే ఇది సంఖ ఉందో దీన్ని ఇట్లా స్ట్రైట్గా పెట్టుకొని టేప్ ఉంటుంది కదా ఇంకోసారి చెక్ చేసుకోవడం అన్నట్టు ఇలా పెట్టాలి. ఇలా పెడితే ఎంత వస్తుంది మనకు, ఆరు వస్తుంది, ఐదున్నర నుంచి ఆరు వస్తుంది అన్నట్టు. సేమ్ అంతే ఇక్కడ పెట్టేస్తే మనకు చూడండి ఇప్పుడు ఐదున్నర నుంచి ఆరు వచ్చిందా అంటే ఐదున్నరనే వేసుకోవాలి. మనకు మార్కింగ్ కరెక్ట్ కలుస్తుంది కాబట్టి ఐదున్నర వేసేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ ఎంత అయితే తీసుకున్నామో పైన షోల్డర్ దగ్గర ఐదును పావు ఉంది, ఇది ఐదును పావు ఇక్కడ సేమ్ అంతే ఐదును పావు పెట్టి ఈ విధంగా మార్కింగ్. సేమ్ ఇక్కడ ఎంత తీసుకున్నామో ఇక్కడ కూడా ఇంతే తీసుకున్నాం కాబట్టి ఈ రెండింటిని ఈ విధంగా కలిపేసేయాలి. చూసారా? ఆ తర్వాత దీన్ని కూడా ఈ వైపున కూడా ఇలా వేసేసుకోవాలి. ఇట్లా ఎల్ షేప్ వేసుకున్నాక ఒక టూ ఇంచెస్ అంతే. ఇది మిడిల్లో ఇట్లా మార్కింగ్ చేసుకుంటే మనకు తెలుస్తుంది అన్నట్టు. ఇట్లా టూ ఇంచెస్ వేసుకున్నాక ఇప్పుడైతే ఈ షేప్ కూడా మనకు దొరుకుతుందండి రెడీమేడ్గా, అది పెట్టేసి కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా ఇక్కడ నుంచి ఇట్లా చిన్న చిన్నగా మార్కింగ్ వేసేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇప్పుడు చూడండి సంఖ ఎట్లా వస్తుందో మీకు. ఒక్కటేసారి ఇట్లా కిందికి తీసుకోవద్దు, అట్లా తీసుకుంటే మనకి ఇక్కడ లాగినట్టు అవుతుంది. ఇక్కడ మనం ఏదైతే మార్కింగ్ అంటే టేప్తో చూపిస్తాను. ఇక్కడ చూడండి ఇట్లా టూ ఇంచెస్ ఏదైతే పెట్టి తీసుకున్నామో అక్కడికే టూ ఇంచెస్ అండ్ పావుదక్క రెండు ఇంచులు అంతే అంతే ఉంటుంది, ఎక్కువైతే ఉండదు. అక్కడికి ఇలా కలిపేసేయాలన్నట్టు. ఇక్కడ నుంచి షోల్డర్ దగ్గర నుంచి కొంచెం కొంచెంగా ఇట్లా దీంట్లో కలిపేసేయాలి. మనం ఏదైతే మార్కింగ్ వేసుకున్నామో బ్లౌజ్ని బట్టి దీంట్లో కలిపేసేయాలి. ఆ తర్వాత మీకు సంఖ లోతు అంటే మనం ఎంత చెస్ట్ లూజ్ ఉన్నది అనేది తెలియనికి కదా. బ్లౌజ్ది ఫ్రంట్ పార్ట్ ఉక్సుల వైపున తీసుకోవాలి. ఉక్సుల వైపున పట్టుకొని ఇలా పెట్టాలి. ఇది లాగకూడదు, మళ్ళీ ఈ క్లాత్ అనేది లాగకూడదు. లాగితే ఇది సాగుతుంది కదా, అందుకని లాగకూడదు. నాకు ఎంత వచ్చిందంటే నైన్ వచ్చింది. సేమ్ ఇంతే పెట్టాలి. జస్ట్ మీకు కింద పెట్టేసి ఇట్లా బ్లౌజ్ని కరెక్ట్ పెట్టేసి ఈ విధంగా పెట్టుకోండి. క్రాస్ అయినా సరే ఈ విధంగా పెట్టుకోండి. నైన్ వచ్చింది కదా, సేమ్ అదే నైన్ ఇక్కడ స్ట్రైట్గా ఏదైతే లైన్ ఉందో ఈ స్ట్రైట్గా పెట్టి నైన్కి మార్కింగ్ ఇక్కడ మార్కింగ్ చేసేసేయాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం సంఖ దగ్గర ఏదైతే కింద నడుము దగ్గర వేసుకున్నామో మార్కింగ్, ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ స్ట్రైట్గా ఉంది. కుట్ అనేది మనకు స్ట్రైట్గా వస్తుంది అన్నట్టు. బ్లౌజ్ ఫిట్టింగ్ ఇక్కడనే మనకు అర్థమైపోతుంది కరెక్ట్గా వస్తుందా లేదా అనేది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది బ్యాక్ మెజర్మెంట్. ఇంకొకటి మనం కరెక్టే వేస్తున్నామా, సంఖ లూజ్ అవుతుందా టైట్ అవుతుందా అనుకుంటే మాత్రం ఇలా పట్టుకోండి. బ్యాక్ వైపున వచ్చే సంఖను ఈ విధంగా పట్టుకొని హ్యాండ్స్ లోపలికని ఇట్లా మలిచి పట్టుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా ఇలా తింపుతూ వెళ్ళండి. ఒకేసారి తింపకండి, ఇలా తింపుతూ వెళ్తే సరిపోతుంది మనకు. ఇక్కడ చూడండి, మార్కింగ్ ఏదైతే పాత బ్లౌజ్కు ఉందో ఆల్రెడీ అక్కడికే వచ్చింది. ఇంతే. ఇప్పుడు మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టే. ఇంతే. ఇది మార్కింగ్ మొత్తం అండి బ్యాక్ పార్ట్. దీనిపైన మనకు ఫ్రంట్ పార్ట్ అనేది ఆధారపడి ఉంటుంది అన్నట్టు. ఇక్కడ నుంచి మనం కట్ చేయాలి. ఇంకొకటి మర్చిపోయానండి, ఇప్పుడు నెక్ చూపించలేదు కదా మీకు, నెక్ ఎంత వస్తుంది అనేది కదా. ఇక్కడ షోల్డర్ దగ్గర పట్టేసుకోవాలి ఈ విధంగా. ఈ రెండు వైపున షోల్డర్ ఇలా పట్టేసి నార్మల్ బ్లౌజ్ అయితే ఇలా ఇక్కడ షో ఇక్కడ పైన మనం షోల్డర్ దగ్గర పెట్టుకొని ఈ విధంగా కనిపిస్తుందా నీట్గా, ఈ విధంగా కొంచెం కిందికి వచ్చి కొంచెం వెడల్పు వస్తుంది, ఈ విధంగా పెట్టాలి. ఇప్పుడు చూడండి ఇక్కడ కరెక్ట్ వచ్చింది చూడండి, అర్థమవుతుంది కదా. ఇంత ఇట్లా కరెక్ట్ వచ్చేస్తుంది అన్నట్టు. ఇప్పుడు చూడండి ఈ విధంగా వచ్చేస్తుంది మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అన్నట్టు. ఇప్పుడు కట్ చేసేస్తాను. ఇప్పుడండి ఎప్పుడైనా సరే ఈ క్రాస్లో తీసుకోవాలి, ఇట్లా స్ట్రైట్గా పెట్టకూడదు. బ్లౌజ్ అస్సలు ఫిట్టింగ్ నీట్గా రాదు. ఫ్రంట్ పార్ట్ అనేది ఎప్పుడైనా క్రాసే ఉండాలి మనకు. ఇప్పుడు చూడండి ఈ మూల దగ్గరకు వచ్చేటట్టు పెట్టుకోవాలి. ఎప్పుడైనా మనం కట్ చేసిన మూల ఉంటుంది కదా, అక్కడ నుంచి ఈ విధంగా చూసుకోండి. ఇట్లా ఫుల్ క్రాస్కి వచ్చేటట్టే పెట్టుకోండి. అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకునేటప్పుడైనా సరే ఇలాగే పెట్టుకోండి ఈ విధంగా.
ఇలా పెట్టుకొని బ్యాక్ పార్ట్ చుట్టూ మనం మార్కింగ్ చేసేసుకోవాలి. ఏదైతే బా బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నామో అక్కడ నుంచి ఇలా చుట్టూ దీని చుట్టూ మార్కింగ్ చేసేసేయాలి. ఫినిషింగ్ కుట్టు వస్తుంది కదా, ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసేయాలి. ఈ మూల దగ్గర ఒక మార్కింగ్ చేసేసేయాలి. ఇక్కడ మాత్రం ఎగస్ట్రా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనకు మిడిల్లో టక్ పెడతాం కదా, దానికి ఇది అనేది దీంట్లోకి వచ్చేస్తుంది అన్నట్టు. ఇది కూడా సేమ్ ఇదే విధంగా ఇలా వేసేసేయాలి. ఈ కింది వైపున అవసరం లేదు. ఇందులో ఇది దీన్ని పట్టుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి మన ఈ ఎగస్ట్రా దగ్గర పట్టుకోవద్దు, కింది వైపున కుట్టే ఒకటి మనం మార్కింగ్ చేసుకున్నాం కదా అక్కడ పట్టుకోవాలి. అక్కడ నుంచి ఇది మార్కింగ్ దగ్గర నుంచి ఇలా ఇది నెక్ అన్నట్టు ఈ విధంగా మార్కింగ్ చేసేసేయాలి. ఇక్కడ మార్కింగ్ చేశాను. ఆ తర్వాత ఇవి నెక్కు తీసుకున్నాం కదా, ఫ్రంట్ నెక్ ఇక్కడికి ఈ ఫ్రంట్ నెక్ నుంచి ఇంత ఎగస్ట్రా పెట్టుకోవాలి క్రాస్ పట్టి కంటే. ఇక్కడ మనం మలుస్తాము, ఇక్కడ పైన స్టిచ్చింగ్ పోతుంది, ఇక్కడ స్టిచ్చింగ్ పోతుంది కాబట్టి ఈ రెండు వైపున స్టిచ్చింగ్ పోతుంది కాబట్టి అయితే మనం ఆ ఫ్రంట్ నెక్కు మార్కింగ్ చేసామో అక్కడ నుంచి ఈ విధంగా ఇక్కడికి ఇంచు ఎగస్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ ఇంచు ఎగస్ట్రా పెట్టుకున్నాక సేమ్ అదే విధంగా ఇది ఫ్రంట్ పార్ట్ అనేది సంక కింది వైపున ఇక్కడ క్రాస్ పట్టి పెట్టాము చూడండి. ఇక్కడ జస్ట్ పావు ఇంచు పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ అయితే అవసరం లేదు. ఇక్కడ పెట్టేసేయాలి. ఇది సంక వైపున ఎక్కడ నుంచి ఉందో అక్కడ వరకు పెట్టి ఇట్లా హాఫ్ ఇంచు కొండి, హాఫ్ ఇంచు పెట్టేసి ఇలా మార్కింగ్ చేసేసేయాలి. అక్కడ ఆ విధంగా చేసుకున్నాక మిడిల్ పార్ట్ ఏదైతే ఉందో ఈ మిడిల్ పార్ట్ మనకు ఫ్రంట్ పార్ట్కి ఇక్కడ చూడండి పెద్ద టక్స్ వేసామా, ఇక్కడికి ఇట్లా పట్టుకోవాలి దాన్ని. మళ్ళీ దీన్ని లాగకూడదండి, లాగకుండా ఈ మిడిల్లోనే పెట్టాలి. సేమ్ ఈ ఫ్రంట్ పార్ట్ మిడిల్లోనే పెట్టి ఇలా పెట్టేస్తే మనకు కింది వైపున మనకి ఇది ఇది బ్యాక్ పార్ట్ కదా, మనకు కింది వైపున మార్కింగ్ పడాలి కాబట్టి కింది వైపున ఇలా ఇలా ఇక్కడ ఇట్లా వేలు పెట్టేసి వేలు ఇట్లా పెట్టేసి కింది వైపున మార్కింగ్ చేసేసేయాలి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్తో పాటు ఫ్రంట్ పార్ట్కి కూడా మనం మార్కింగ్ అంతా వేసేసుకున్నాం అన్నట్టు. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్కి ఈ విధంగా మార్కింగ్ చేసినామంటే కింది వైపున పడిపోతుంది అన్నట్టు. ఇది లేని వారికి కూడా చెప్తాను. ఇది లేని వారికి, ఈ వీల్ మిషన్ అనేది లేని వారికి ఇక్కడ ఇది ఏదైతే మార్కింగ్ చేసామో అక్కడ వేలు పెట్టేసి కింది వైపున మార్కింగ్ చేసేసేయాలి. సేమ్ మధ్యలో మళ్ళీ ఇంకొకటి పెట్టేసి ఇలా మార్కింగ్ చేసేసేయాలి. అలా అయితే మనకు క్లియర్గా తెలిసిపోతుంది అన్నట్టు. ఈ విధంగా ఇప్పుడు చూడండి, ఫ్రంట్ వైపున కూడా ఇలా వచ్చింది. దీన్నేమో ఈ మిడిల్లోనే చూసుకోవాలి. మిడిల్లో చూసుకొని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి కూడా ఇక్కడ కొంచెం ఎగస్ట్రా తీసుకోవాలి మనం. స్టిచ్చింగ్కి అండ్ మధ్యలో మిడిల్ పార్ట్లో కొంచెం పెద్ద సైజుగానే వేస్తాం కాబట్టి ఈ విధంగా తీసుకొని దీన్ని ఈ విధంగా డ్రా చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా ఎల్ షేప్లోనే డ్రా చేసుకున్నాక తర్వాత రౌండ్ నెక్ ఏ నెక్ అనేది మీ చాయిస్ అది. ఇక్కడ నుంచి మళ్ళీ ఈ మిడిల్కి కలిపేసేయాలి. మళ్ళీ ఇక్కడ నుంచి మనం సంఖ కింద ఒకటి వేసాం కదా, అక్కడికి కలిపేసేయాలి. చూసారు కదా, ఇలా కలిపేసేసేయాలి. ఈ విధంగా వేసేసినాక కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకేమో ఈ మిడిల్ ఏదైతే ఉందో అది కొంచెం డౌన్ కిందికి దింపుకోండి. అలా అయితే కొంచెం కప్పు పెద్దగా వస్తుంది, సాగుతుంది బ్లౌజ్, నీట్గా ఫిట్టింగ్ వస్తుంది అన్నట్టు. అంటే చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళు వచ్చేసి కొంచెం స్ట్రైట్గానే పెట్టుకోండి, కిందికి డౌన్ అవసరం లేదు. ఈ విధంగా అయితే అవసరం లేదు, కింది డౌన్కి దింపాల్సిన అవసరం లేదు, బాగా లూజ్ అవుతుంది, కప్పు అంతా లూజ్ వచ్చేస్తుంది అన్నట్టు. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని ఆ తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ ఇప్పుడే మా అంటే లోతు తీసేస్తాం అన్నట్టు. ఇక్కడ నుంచి జస్ట్ ఇక్కడ నుంచి ఈ విధంగా సంక మనం లాస్ట్ స్టిచ్చింగ్ ఎక్కడైతే వేస్తామో ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా ఆల్రెడీ. ఇది వచ్చేసి మనకు మిడిల్లో ఏదైతే వచ్చిందో మార్కింగ్ ఇక్కడ నుంచి ఇలా తీసేసుకోవాలి. జస్ట్ ఇక్కడ ఒక పావు ఇంచు తీస్తే సరిపోతుందండి, ఎందుకంటే మనం సంఖ అంటే హ్యాండ్స్ ఒక లోతు కూడా తీస్తాం కాబట్టి జస్ట్ పావు ఇంచు. ఇక్కడ చూడండి, ఈ పావు ఇంచు తీస్తే సరిపోతుంది. మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఒక టక్ అంటే మన టక్స్ కూడా వస్తుంది అన్నట్టు ఈ విధంగానే. ఇప్పుడు దీన్ని కట్ చేస్తాను చూడండి. ఇప్పుడు చూడండి ఇలా వస్తుంది అన్నట్టు. ఇలా వచ్చినప్పుడు ఇక్కడ కూడా ఎంత వేయాలనేది అంటే మీరు బ్లౌజ్ పర్సనాలిటీని బట్టి, నేనైతే వాళ్ళు ఏదైనా మెజర్మెంట్ బ్లౌజ్ ఇస్తారో దాన్ని బట్టి ఇచ్చేస్తాను, అంటే పెట్టేస్తాను అన్నట్టు. మీ దగ్గర ఏది ఉంటే దాన్ని బట్టి పెట్టేసేయండి. మూడున్నర మూడున్నర ఇంచెస్ నుంచి ఇక్కడ నేనైతే ఫస్ట్ టక్స్కి వేస్తాను. అండ్ అక్కడ నుంచి మళ్ళీ ఇలా పట్టుకొని చూస్తే ఇంచు, ఈ ఇంచు ఫోల్డింగ్ అనేది సరిపోతుంది మనకు. అది కూడా మనం పర్సనాలిటీని బట్టే ఉంటుందండి. మధ్యలో కూడా ఎంత ఫోల్డ్ చేయాలనేది. కొంచెం సన్నం ఉన్నారనుకోండి అంత అవసరం లేదు, హాఫ్ ఇంచు ఇట్లా పెట్టుకోండి సరిపోతుంది. ఇక్కడ కూడా సేమ్ ఇలానే ఖర్చు కోసం అని చెప్పేసి ఇట్లా దేని దానికే ఇచ్చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనకు లాస్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనం ఆల్రెడీ లోతు తీసుకున్నది అన్నట్టు. అండ్ ఇటు సైడ్ కూడా సంఖ కింద ఇది బ్యాక్ అంటే ఫ్రంట్ పార్ట్ చూసారు కదా, ఈ విధంగా కటింగ్ అయిపోయింది. అలాగే నేను హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఏదైతే ఇది ఫ్యాబ్రిక్ ఉందో దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. కొంచెం బాడీ సన్నం ఉందనుకోండి, ఇలా కరెక్ట్ సమానంగా పెట్టుకోండి నాలుగు పీసెస్. బట్ కొంచెం పర్సనాలిటీ ఎక్కువ ఉంది అనుకుంటే అతుకుపడుతుంది. ఇట్లా పెట్టుకున్నారనుకో రెండు వైపులా అతుకు పడితే టైం వేస్ట్ అవుతుంది. వన్ సైడే అటాచ్ చేసుకోవాలి క్లాత్, అండ్ టైం సేవ్ కావాలి అనుకుంటే మాత్రం ఇట్లా సగానికి పెట్టుకోండి. ఇటు సైడ్ అతుకు పడదు, ఇటు సైడ్ మాత్రమే అతుకు పడుతుంది. ఇలా అన్నట్టు ఈ విధంగా. లేదు మనం లైనింగ్ పెట్టని బ్లౌజులు వితౌట్ లైనింగ్ ఉంటాయి చూడండి, అవిటికి మాత్రం రెండు వైపులా అతుకు పెట్టాలి. అప్పుడే మనకు సంఖ్య కిందికి వెళ్ళిపోతుంది, ఎక్కడ అటాచ్ చేసినట్టు కనిపించదు. ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇది ఎగస్ట్రా ఉన్నది కట్ చేసేస్తున్నాను. ఇది స్టిచ్చింగ్ అన్నట్టు కింది వైపున వచ్చేసి కొంచెం స్టిచ్చింగ్కి మనకు వేస్ట్ అయిపోతుంది కదా అది. అండ్ దీనికి హ్యాండ్స్ కూడా మనం అదే వాళ్ళు ఏదైతే మెజర్మెంట్ ఇస్తారో దాన్ని బట్టే తీసుకోవాలి. నేను దీనికి ఫోల్డ్ చేసి పెడదాం అనుకుంటున్నా కాబట్టి ఈ విధంగా ఇది మనం కింద ఫోల్డ్ చేస్తున్నాము. దీనికి పైపింగ్ ఏమీ లేదు కాబట్టి ఇట్లా ఫోల్డ్ చేసి పెట్టేస్తున్నాము. దీన్ని కూడా ఎగస్ట్రా వేసుకొని ఇక్కడ నుంచి మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసేసుకొని మళ్ళీ సేమ్ హ్యాండ్స్ దగ్గర కూడా ఎంత లూజ్ ఉందనేది ఇక్కడ పెట్టేసేయాలి. ఆ తర్వాత సంఖ కింద ఎంత ఉందనేది మనం అదే బ్లౌజ్తో పెట్టేసేయాలి. స్ట్రైట్గానే తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఇలా పెట్టేశాక ఒకసారి ఇక్కడ దగ్గర దీని దగ్గర పట్టుకొని సేమ్ కరెక్ట్ చూసుకోనండి. ఇక్కడ ఇంత ఇప్పుడు చూడు, దీనికి సమానంగా ఇట్లా పట్టుకొని సేమ్ ఇక్కడ కూడా అంతే పట్టుకొని ఇలా పెట్టి చూడండి. ఇలా పెట్టి చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి వచ్చినాక దీన్ని యాక్చువల్లీ చాలామంది ఇలా కూడా మార్కింగ్ చేసుకోవచ్చు, కొంచెం మీకు ఈజీ ఉంటుంది లేండి. ఇలా చేసుకోండి. ఇక్కడ చేసుకున్నాక మనకు ఇక్కడ కదా మనకు మెయిన్ ఇక్కడ నుంచి ఇలా అన్నట్టు అండ్ ఇలా ఇంతే. ఇది హ్యాండ్స్. హ్యాండ్ అయితే ఇలా కట్ చేసేసుకోవాలి. ఒక హ్యాండ్స్కి ఇలా మార్కింగ్ పెట్టేస్తే సరిపోతుంది. ఇంకొకటి సేమ్ మనం ఏదైతే సంఖ చూసామో అదే విధంగా దీన్ని కూడా చూసుకుంటే మనం సరిపోతుంది. ఒకవేళ కొంచెం ఎగస్ట్రా కొంచెం ఎక్కువ తక్కువ అయ్యే అవకాశాలు ఏమైనా ఉంటే ఇప్పుడే చేంజ్ చేసుకోవచ్చు కదా. సేమ్ మనం ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఎట్లా చూసుకున్నామో దీన్ని కూడా అదే విధంగా చూసుకోవచ్చు. చూడండి నాకు కరెక్టే వచ్చింది కదా. ఇంతే. దీన్ని కూడా సేమ్ అదే విధంగా కట్ చేసేద్దాం.
ఇక్కడ టక్స్ మాత్రం కంపల్సరీ వేయాలి. అలాగే ఇక్కడ మనకు అటాచ్ పడుతుంది కాబట్టి కొంచెం క్లాత్ ఇక్కడ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఏదైతే ఉందో ఇక్కడ మిడిల్లో వన్ ఇంచుతోనే ఇలా వేసుకొని ఇక్కడ నుంచి మెల్లగా ఇలా తీసేసుకోవాలి. ఫిష్ టైప్ మనదైతే ఫిష్ ఉంటుందో ఆ టైప్ వస్తే చాలు అన్నట్టు. ఇలా ఇది సంక లోతండి, చూసారు కదా. దీన్ని మనం ఇటు సైడ్ ఏం క్లాత్ అటాచ్ చేస్తలేం కాబట్టి ఇటు సైడ్ తీస్తున్నాం. ఇటు సైడ్ వచ్చేసి క్లాత్ అటాచ్ చేస్తాం కాబట్టి ఇటు సైడ్ తీయకూడదు, ఎప్పుడు ఇటు సైడే తీసేసుకోవాలి. ఆ తర్వాత దానికి క్లాత్ అటాచ్ చేసుకొని మనం ఫినిషింగ్ చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఈ విధంగా ఇక్కడ కలిపేస్తే సరిపోతుంది. ఇప్పుడు మీకు పెట్టి కూడా చూపిస్తాను. మళ్ళీ ఇలా కట్ చేసుకున్నాక ఇక్కడ కూడా ఒక కచ్చి వేసుకోవాలి. మనం లోతు తీసినామనే హడాహుడిలో ఇవేది కనిపించదండి, అందుకే లోతు తీసుకున్నామనే తెలియనీకి ఇలా. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి లోతు తీయంది, ఇది లోతు తీసింది. అండ్ మనం ఎంత హడావుడిలో ఉన్నా ఇక్కడ రెండు, ఇక్కడ ఒక ఖర్చు, ఇక్కడ ఒక ఖర్చు ఉంది అంటే ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ వైపున మనం లోతు తీసిన పార్ట్ అనేది అర్థమైపోతుంది. చూసారు కదా ఈ విధంగా. ఆ తర్వాత క్రాస్ పట్టీలు కట్ చేసుకునే విధానం ఇలా ఏదైతే క్లాత్ ఉందో సేమ్ ఇలాగే పెట్టుకొని మనం క్రాస్ పట్టీలు ఏదైతే ఉంటుందో అంటే మెజర్మెంట్ బ్లౌజ్ది క్రాస్ పట్టీలు ఉంటాయి కదా, అది పెట్టుకొని కింద అయితే పావు ఇంచు, పైన వైపున పావు ఇంచు ఎగస్ట్రా పెట్టేసేయాలి. ఎందుకంటే స్టిచ్చింగ్కి పోతుంది కదా, అందుకని ఎగస్ట్రా పెట్టేసేయాలి అన్నట్టు. ఎగస్ట్రా పెట్టుకొని ఉక్సు వైపునన్నీ తీసుకోవాలి. ఎగస్ట్రా పెట్టేసుకొని ఇది ఇక్కడ నుంచి ఇంత పెట్టేసుకొని కొంచెం ఎగస్ట్రానే కట్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ సేమ్ నడుము దగ్గర కూడా పావు ఇంచు ఎగస్ట్రా పెట్టుకొని కట్ చేసేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా ఈ విధంగా ఈ విధంగా కట్ చేసేసుకుంటే మీ బ్లౌజు ఎలా అద్దినట్టు రాదో నన్ను అడగండి తర్వాత. మళ్ళీ అక్క మంచిగా రాలేదని చెప్పేసి కామెంట్ చేసినా ఓకే, అక్క ఇంకోసారి చెప్పండి అని చెప్పేసి కామెంట్ చేసినా ఓకే. దీన్ని అయితే జార్జెట్ క్లాత్ అండి. ఇది ఎలా స్టిచ్చింగ్ చేస్తాననేది కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను, బాగా లెంత్ అయిపోతుంది. మీరైతే ఈసారి ఈ కటింగ్ చూసి నేర్చుకోండి, ఈజీగా మీకు అర్థమయ్యేటట్టు. చేయాల్సిన వస్తుంది కదా, దీన్ని ఈ విధంగా కట్ చేసేసి ఇక్కడ క్రాస్ కొంచెం ఉంది కదా, దీన్ని కూడా ఇదే విధంగా కట్ చేసేసేయాలి. ఇక్కడ నుంచి స్ట్రైట్ ఇలా కట్ చేసేసుకొని అటాచ్ చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఇక్కడ వస్తుంది ఇది. ఇలా పెట్టేసి ఇలా ఈ విధంగా. చలో మనకు వచ్చిన పని మనం నేర్చుకోవడంలో తప్పేం లేదండి. ఈ విధంగా అటాచ్ చేసుకున్నాం, ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. అన్నీ ఈ విధంగా పీసెస్ అయితే ఏది వేస్ట్ చేయకండి. ఇది వచ్చేసి హా ఇంకొకటి చెప్పడం మర్చిపోయానండి. నేనైతే ఇది లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్కి రెండు వైపులా నేను రెండు పెడుతున్నానండి. ఇక్కడ చూడండి, నేను ఈ క్లాత్ వచ్చేసి కాటన్ రెండు పెడతాను, అలాగే మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చి రెండు పెడతాను. అప్పుడే మనకు క్రాస్ పట్టీలు అనేది నీట్గా వస్తాయి అండ్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది అన్నట్టు. ఇది ఇటు సైడ్ బొద్దు వచ్చింది కదా, మనకు ఉక్సులకు పెట్టడానికి అలాగే నడుము పట్టికి మనకి యూజ్ అవుతుంది కాబట్టి దీన్ని ఇలా కట్ చేసుకోవాలి. మళ్ళీ మలవడం అవన్నీ మళ్ళీ ఉక్సు పట్టికి వేయాలంటే మళ్ళీ మలిచి పెట్టుకోవాలి, మనం మన నడుము పట్టికి వేయాలంటే మలిచి పెట్టుకోవాలి, అదంతా టైం వేస్ట్ అని దీన్ని ఎగస్ట్రా ఇట్లా కట్ చేసుకుంటే ఇది యూజ్ అవుతుంది మనకు. దీన్ని మనం లోపల వైపున పడేసేయాలి అన్నట్టు. ఇది మెయిన్, ఇది లోపల వైపున పడేసేయాలి. చూసారు కదా, ఇంతేనండి. మీకు ఒకవేళ అర్థం కాకపోతే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఏ ఎలాంటి వీడియోస్ చేస్తే మీకు యూజ్ అవుతుందో అది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇది ఇవాళ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thank you so much. Thank you for watching friends. Bye.